నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త. Sami car Bazaar యూట్యూబ్ ఛానల్ i20 Asta 2018 December 19లో registration అయిందండి బండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండి సూపర్ క్వాలిటీ ఉందండి. ఈ డోర్స్ కూడా చూసుకోండి, బండి లోపల ఇన్నర్ సూపర్ క్వాలిటీ ఉంది.
మనం గుండా.
బండి సూపర్ క్వాలిటీ ఉంది. సీట్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. లోపల ఇన్నర్ సీట్స్ కూడా చూసుకోండి, బండి క్వాలిటీగా ఉంది బండి. Single hand single owner, alloy wheels ఉన్నాయండి చూసుకోండి. ఇది పెట్రోల్ వర్షన్, ఓన్లీ పెట్రోల్. ఈ లోపల సీట్లు చూసుకోండి, వెనకాల ఏసీ చూసుకోండి. టైర్లు కూడా 4 seal tyre, 185 R17 tyre. Company కూడా కాంటినెంటల్ కంపెనీ అని టైర్లు కంపెనీ కూడా మంచి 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 కంపెనీ ఉందండి, భారత్ హుండాయి. ఈ టైర్లు కూడా దగ్గర నుంచి తీయండి ఒకసారి కెమెరామెన్ గారు. అన్ని 4 టైర్లు. i20 Bharat Hyundai i20 Asta petrol version అమ్మబడును సమి కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి కారు. ఈ కారు పేరు వచ్చేసి లైట్గా వైట్ అండ్ సిల్వర్ అంటారట అండి. లేటెస్ట్ వర్షన్ కార్ ఇది కూడా. డిస్క్ బ్రేక్ చూసుకోండి, టైర్లు అన్ని సీల్ టైర్లే, స్టెప్పిన్ టైర్ కూడా సీల్ టైర్లే ఉన్నాయండి. ఇటు నుంచి కూడా మీరు డోర్ తీసి చూసుకోండి. లోపల సీట్లు కూడా ఒరిజినల్గా ఉన్నాయండి, బ్రహ్మాండంగా విజయవంతంగా ఉంది కారు కూడా. ఎక్కడ కూడా అన్టచబుల్ నాన్ యాక్సిడెంట్ కార్ అంటారండి దీన్ని. i20 Asta Hyundai company అమ్మబడును సమి కార్ బజార్ ఖమ్మం. ఈ టైర్ కూడా చూసుకోండి, అన్ని అల్ట్రాసౌండ్స్ కాంటినెంటల్ కంపెనీ, అన్ని 5 సీల్ టైర్లు ఉన్నాయండి. ఇది కూడా లోపల చూసుకోండి. ఒరిజినల్గా రీడింగ్ కూడా 1,44,223 కిలోమీటర్ తిరిగిందండి. 1,44,223 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. చూసుకోండి, బండి కూడా చాలా సూపర్ క్వాలిటీ ఉందండి బండి. సీట్లు కానీ వెనక భాగం కూడా చూసుకోండి.
సైడ్ మీద ఓకే సరే. హలో హాయ్ అండి, నమస్కారం అండి. ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు i20 Asta petrol version top end బండ్లు 2018 డిసెంబర్ 19లో రిజిస్ట్రేషన్ అయిందండి. బండి వచ్చేసి ఇది అమ్మటానికి ఉన్నది. అక్షరాల 1,44,000 కిలోమీటర్ తెలియదండి. ఒరిజినల్ రీడింగ్ ఉంది. బండి షోరూమ్ ట్రాక్ ఉందండి. ఒరిజినల్ బండి కూడా ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ కట్టి ఉందండి బండికి. ఇది వచ్చేసి 5,20,000 రేటు ధర చెప్తున్నారు ఓనరు. నెగోషియబుల్ ఉంటుంది, బార్గెనింగ్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చండి. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. హోండా i20 ఆస్టాలో పెట్రోల్ వర్షన్ ఇది. చూసుకోండి, బండి కూడా క్వాలిటీ ఉంది. 5 సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ కట్టి ఉంది. స్టార్టింగ్ కూడా పుష్ బటన్ స్టార్ట్ ఉంది. బండి కూడా స్టార్టింగ్ కూడా పుష్ బటన్ లేదండి, తాళం చేత కీస్ తోటే స్టార్టింగ్ ఉంది, పుష్ బటన్ లేదు. ఎల్ఐ వీల్స్ మాత్రం 5 ఉన్నాయి, 5 డిస్క్ బ్రేకులు ఉన్నాయి. తర్వాత స్టెప్నీ టైర్ కూడా సీల్ టైర్ ఉంది. బండి కూడా చాలా బాగుంది. ఇది silver, light silver colour, white and silver mixing కలర్లో ఉందండి బండి. ఇది సమి కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. దీని ధర వచ్చేసి 5,20,000 ఓనర్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చండి బండి నచ్చిన తర్వాత. సమి కార్ బజార్ మా వీడియో నచ్చితే ఖమ్మం ప్రజలు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్ తెలంగాణ, జై భారత్, జై తెలంగాణ, జై ఖమ్మం.